దర్భతో దేన్నైనా పవిత్రం చేయొచ్చు. మంత్రాలు ఎవరిది? మంత్రాలు గొప్పవే, మంత్రాలు గొప్పవే, కానీ తినరానివన్నీ తిని జీవితంలో సంస్కారం అనేది లేనటువంటి వాడు కానీ మంత్రం చదివితే దోషం. ఈ రోజుల్లో ఇలాంటి మర్యాదలు చెప్పేవడం కూడా కష్టమైపోతుంది. ఎందుకంటే మహామహా మంత్రాలు కూడా మోరలెత్తి సభల్లో అప్పుడే ఉల్లిపాయ నవ్వులొచ్చి కూడా చెప్తాడు. కానీ చెప్పకూడదు బాబు అంటే వినరు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను. ఇంగ్లాండ్లో వేల్స్ అనే ప్రాంతంలో సుబ్రహ్మణ్య క్షేత్రం ఉంది. దాన్ని స్కందవేల్ అని పిలుస్తారు. దాని అసలు వేల్స్ ఆ ప్రాంతం పేరు, ఇంగ్లీష్ వాళ్ళు పెట్టుకున్న పేరు. కానీ అక్కడ కొందరు సుబ్రహ్మణ్య భక్తులు స్కందవేల్ అని మార్చారు. దాన్ని బాగుంది, ఎందుకంటే తమిళంలో వేల్ అంటే స్వామి ఆయుధానికి పేరు, అది స్కందవేల్ అని మార్చారు. చిత్రం ఏంటంటే అక్కడికి వెళితే అక్కడ బోర్డు ఉందండి. అక్కడ పూజారులందరూ ఇంగ్లీష్ వాళ్ళే, ఒక్కడు భారతీయులు లేడు అందులో. అది తెలుసుకోవాల్సింది. వాళ్ళందరూ సుబ్రహ్మణ్య నామాలను అద్భుతంగా కీర్తిస్తున్నారు. వాళ్ళ గేటు మీద ఒక బోర్డు పెట్టారు, ఆశ్చర్యపోతాం. గత మూడు నాలుగు రోజుల నుంచి మాంసం తిన్నవాళ్ళు, ఉల్లి తిన్నవాళ్ళు ఈ గుడిలోకి రావద్దు అని పెట్టారు అక్కడ. ఇలాంటి నొటేషన్స్, కొటేషన్స్ మన ఆలయాల్లో ఉన్నాయా గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, బయట ఉన్న వాళ్ళు ఆలయానికి రావద్దు చెప్పాడు. ఇప్పుడు మనక అవి ఏవీ లేవు. బయట ఉన్న వాళ్ళు భగవద్గీత చదవచ్చా అండి అని, అబ్బా అంత బ్రహ్మ జిజ్ఞాస, ఆ నాలుగు రోజులు కూడా రెస్ట్ లేకుండా బ్రహ్మ విచారణ చేసేద్దామని అంత తాపత్రయమా? వద్దన్నారు కనుక చెయ్యాలనిపిస్తుంది, అదే దౌర్భాగ్యం, ఇంకేమీ లేదు. ఇవన్నీ నియమములు. ఆ ఆటంకాల రోజుల్లో సాధన చెయ్యరాదు. తనంత తానే నామస్మరణ వస్తే వేరే విషయం, అంతేగాని ఇవి కూడదు. ఎందుకు చెప్పారో అర్థం చేసుకోండి. సూక్ష్మ జగత్తుకు సంబంధించిన అంశములన్నీ నిన్న చెప్పిన కథ కథల్లో నేను చెప్పినటువంటి వైదిక అంశములు గుర్తు తెచ్చుకోండి, మళ్ళీ వివరించక్కర్లేదు. ప్రతిదానికి వెనకాల ఉన్నాయి. ఇలాగా శాస్త్రముల ప్రకారం నియమాలు చెప్తూ ఉంటే ఒక్కొక్క నియమాన్ని ఉల్లంఘించేదానికి మరి ఎందుకు పాటించడం చెప్పండి. ఇక్కడ ఇలాంటి పరిస్థితులు మనకు కల్పించబడుతున్నాయి. ఎవరైనా ఎలాగైనా సరే చదివి వచ్చేట. ఇంకోళ్ళు చెప్పారు, మాది కొత్త దేవాలయం అండి, కొత్తగా కట్టుకున్నాం, వెల్లుల్లి నైవేద్యం పెట్టినా పర్వాలేదు మా దేవుడికని. ఈ దేవుడు అసలు శాస్త్రంలో లేడు, కొత్తగా వచ్చాడు, బాగానే ఉంది, వాడికి నా వెల్లుల్లి పెట్టి వచ్చి. ఇది ఇలాంటివి కన్వీనియంట్గా ఉంటాయి. ఏవి పెడితే అవి చేసి వచ్చి అనే వ్రతాలు మనకు కన్వీనియంట్గా ఉంటాయి. కానీ వ్రతములే కావో గుర్తుపెట్టుకోండి, అవి వ్రతముల వలే కనబడే దుష్కర్మలు. కలియుగంలో అధర్మం ధర్మంలా కనబడుతుందిట, ధర్మం అధర్మంలా కనబడుతుందిట. ఇది యుగ యుగ లక్షణం. అందుకు ఈ యుగ లక్షణంలోనే శాస్త్రంలో ఉన్నమాట చెప్తే యథార్థవాది లోక విరోధి అయిపోతాడు. ఏం చేస్తాం, బాధ. కానీ శాస్త్రం పట్టుకుని కూడా యథార్థవాది అని చెప్పకపోతే పైన ఆయన లెక్కలో వెళ్ళిపోతాం కనుక జాగ్రత్త పడి ఉన్న విషయాలు ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. అందుకే ఇక్కడ నీచమ సంస్కారములు కలవారు వారి దగ్గర ఉన్న తులసి కానీ మంత్రం కానీ పనికిరాదు, అది కూడా చెప్పాడు ఇక్కడ. నీచ సంస్కారములు ఉన్న వారి దగ్గర ఉన్నటువంటి దేవతావృక్షములు కూడా నిషేధములే. అందుకు ఇది వివరిస్తున్నారు. తర్వాత మండలం గోమయం, అది అలకితే ఎంత గొప్ప చెప్తున్నాడు. గోమయంతో అలకగానే అక్కడ బ్రహ్మ విష్ణు రుద్రులు మొదలుకొని సర్వదేవతలు వచ్చి ఉంటారట. ఒక అగ్నిహోత్రానికి ఎంత శక్తి ఉందో గోమయంతో అలికిన నేలకు అంత శక్తి ఉంది అన్నాడు ఇక్కడ.
ఎంత గొప్ప విషయం చూడండి. మన అగ్నిహోత్రంలో వెళ్ళి కూర్చుంటే బాగోదు కదా, కానీ గోమయంతో అలికిన నేల మీద ఉంటే అంత శుద్ధమైపోతాం. అన్ని శుద్ధత అంత గొప్పదో, ఇది అంత గొప్పతనాన్ని ఇస్తుంది. అంతేకాదు, సర్వత్ర వసధాపూత లేపో ఎత్ర న విద్యతే ఎత్ర లేపకృతస్తత్ర పునర్లేపేన సిద్ధ్యతి. ఎప్పుడైనా సరే అలకకపోతే, అసలు అలకకపోతే భూమి శుద్ధమేట. కానీ ఒకసారి అలికితే మాత్రం మళ్ళీ అలికితే కానీ శుద్ధం కాదు. ఇది ముఖ్యంగా చెప్తున్నాడు, అలికితే కానీ భూమి శుద్ధం కాదు. అందుకే మనం పూజలు చేసేటప్పుడు ఆ ఇంటిని, ఆ గదిని, పూజా స్థానాన్ని అలికి మళ్ళీ పూజ చేయాలి. అంతేగాని అలకకుండా పూజ చేయరాదు. ఏదో చీపురుతో ఊడ్చేసి పూజ చేసేవాడు కుదరదు, అలకాలి. అలకనది పూజకి పనికిరాదు, స్పష్టంగా చెప్తున్నాడు. అంతే యజ్ఞానికి పనికిరాదు. అలకకపోతే ఆ చోట్లో ఎవరు వస్తారో ఇక్కడ చెప్తున్నాడు. ఆ చోట్లో రాక్షసాశ్చ పిశాశ్చ భూత ప్రేత యమానుగాహ, వీళ్ళు వచ్చి కూర్చుంటారట. కనుకనే అలికి పెట్టడం, గోమయంతో అలకడం చేత వాళ్ళు రారు. గోమయం దొరకకపోతే కనీసం జలంతోనైనా భగవత్స్మరణతో అలుక్కోవాలి. అలకకపోతే మాత్రం వీళ్ళు వచ్చి కూర్చుంటారు, భూమిని చేస్తారు. అలాంటి చోట కానీ శరీరాన్ని పెడితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే,